సురే ద్వితీయోధ్యాయ ప్రారంభ. సూత మహాముని శౌనకాది మహామునులు మళ్ళీ అడుగుతున్నారు, ఓ స్వామి, మరి విష్ణుమూర్తి ద్వారా నారదుల వారికి ఈ వ్రతం గురించి తెలియజేశారు. మరి ఈ నారదుల వారి ద్వారా భూలోకములో ఎవరెవరు ఈ వ్రతం గురించి తెలుసుకొని ఆచరించి వ్రతాన్ని ఆచరించి ఉన్నత గతులను అనుభవించారో మాకు సవిస్తరంగా తెలియజేయమని వేడుకోగా అప్పుడు రెండో కథ చెబుతున్నాడు. పూర్వం కాశీపట్నమునందు ఒక బ్రాహ్మణుడు ఉండేటువంటి వాడు. ఆ బ్రాహ్మణుడు వేద విధుడు, నాలుగు వేదాలను అభ్యసించాడు. కానీ తినడానికి తిండి సంపాదించుకోలేక ఇల్లిల్లు తిరిగి బిచ్చమెత్తుకొని బతుకుతూ ఉన్నాడు ఆ బ్రాహ్మణుడు. భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు. ఆ విధంగా బ్రాహ్మణుడు చదువుకున్నటువంటి బ్రాహ్మణుడు దుర్భరమైనటువంటి జీవితాన్ని అనుభవించడం చూసి కలత చెందినటువంటి ఆ శ్రీమన్నారాయణుడు ఒక ముసలి బ్రాహ్మణుడిగా రూపం మారిపోయి ఆ పేద బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఓయి బ్రాహ్మణుడా, వేద విధుడవు అయినా కూడా తిండికి సంపాదించుకోలేక భిక్షాటన చేసుకొని బతుకుతున్నావు, ఏమిటయ్యా సంగతి అని చెప్పేసి అడిగాడు. అయ్యా అదేమో నాకు తెలియదు, ఇక్కడ ఈ యొక్క జన్మలో నేను పూర్వ జన్మలో ఏదన్నా పాపం చేసుకున్నానో ఏమో, ఆ పాపం ఈ జన్మలో ఇంత చదువు చదువుకున్నప్పటికీ కూడా చదువు ఉపయోగపడక భిక్షాటన చేసుకొని బతుకుతూ ఉన్నాను. మరి పూర్వ జన్మలో చేసినటువంటి పాపం పోవాలంటే, పూర్వజన్మ పాపాన్ని జన్మలో అనుభవిస్తూ ఉంటే ఆ యొక్క పాపం పోవాలంటే ఏమి చేయాలో చెప్పు స్వామి అని చెప్పేసి వేడుకోగా ఆ సత్యనారాయణ స్వామి బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోయ్యా, నువ్వంతా కూడా సకల శుభాలను అనుభవిస్తావని చెప్పి ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలని మనం మొదటి అధ్యాయంలో చెప్పుకున్నటువంటి విధంగా సవివరంగా బ్రాహ్మణుడికి ఆ యొక్క దేవదేవుడు చెప్పి అక్కడికక్కడే కనపడకుండా పోయాడు.
నిన్న ఎక్కువసేపు లాంగ్ వీడియో తీస్తావా? ఇట్లాగే సేమ్ ఇట్లాగే.
ఈ యొక్క బ్రాహ్మణుడు అనుకున్నాడు, ఈయన ఏదో మంచి ఉపాయం చెప్పాడు, ఒక మంచి వ్రతాన్ని చెప్పాడు, ఆ వ్రతాన్ని ఆచరిస్తే బాగుండు, రేపు నేను భిక్షాటన చేయగా వచ్చినటువంటి డబ్బుతోటి ఆ వ్రతాన్ని ఆచరిస్తాను అని మనసులో అనుకున్నటువంటి వాడై రాత్రికి నిద్రపోయి మర్నాడు ఉదయాన్నే లేచి స్వామివారికి వేడుకున్నాడు, అయ్యా ఈరోజు నాకు భిక్షాటన చేయగా వచ్చినటువంటి డబ్బుతోటి మీ యొక్క వ్రతాన్ని నేను కావలసిన సామాన్లు తెచ్చి మీ వ్రతాన్ని ఆచరిస్తానని సంకల్పం చేసుకొని బయటికి వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు.
ఎనిమిది నిమిషాలు.
ఆ రోజు వచ్చినటువంటి డబ్బుతోటి ఈ యొక్క వ్రతానికి కావలసిన సామాన్లన్నిటిని కూడా తీసుకొని బంధువర్గాలను అప్పచెల్లెళ్ళందరినీ కూడా పిలుచుకొని పురోహితుడిని పిలుచుకొని ఈ విధంగా యథావిధిగా ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆ బ్రాహ్మణుడు ఆచరించాడు. ఎప్పుడైతే ఈ వ్రతాన్ని ఆచరించాడో పూర్వ జన్మలో చేసుకున్నటువంటి కర్మంతా కూడా తొలగిపోయి ఈ జన్మలో అతను చదివినటువంటి చదువు ఉపయోగపడి ఉన్నత స్థితికి అయిపోయినాడు. ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. ధనంతో ధాన్యంతో పశు సంపదతోటి కుమారులు కుమార్తెలు మనవళ్ళు మనవరాళ్ళతోటి తొలతూగుతూ ఉన్నాడు ఆ యొక్క బ్రాహ్మణుడు. అయినప్పటికీ కూడా విడవకుండా ప్రతి పౌర్ణమి తిథి యందు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నాడో ఉన్నత స్థితిలో ఉన్నాడు. అయినప్పటికీ ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాడు. అదే సమయాన ఒక బోయవాడు ప్రతినిత్యము తన యొక్క గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి కొండకు వెళ్ళి ఆ కొండ కట్టెలను కొట్టుకొని వచ్చి ఆ కాశీపట్నంలో అమ్ముకొని జీవనం సాగించేటువంటి ఆ బోయవాడు ఆ రోజు కూడా కట్టెలు కొట్టుకోవడానికి వెళ్ళాడు. పాపం బాగా ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నది. సాయంత్రం అయిపోయేటప్పటికి అలిసిపోయినాడు. నెత్తిన మో మోపును నెత్తిన పెట్టుకొని వస్తూ ఉన్నాడు ఊర్లోకి. పాపం కొంచెం దూరం వచ్చేటప్పటికి అలిసిపోయాడు. నడవటానికి శక్తిహీనుడై ఏమి చేయాలో అర్థం కాక ఆ మోపును ఆ బ్రాహ్మణుడు ఇంటి ముందు ఉంటే ఇంట్లోకి వెళ్ళాడు. ఏమన్నా పెట్టించుకొని తిందాం, కొంచెం శక్తి వస్తుంది, అమ్మాయిని ఇంటికి పోదామని ఆ బ్రాహ్మణుడు ఇంట్లోకి వెళ్ళాడు. ఎప్పుడైతే ఈ యొక్క బోయవాడు ఇంట్లోకి వెళ్ళాడో అదే సమయాన ఆ బ్రాహ్మణుడు ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉన్నాడు. అంత ఆకలి దప్పికలతో ఉన్నప్పటికీ కూడా ఆ వ్రతము పూర్తయ్యేంత వరకు అక్కడే కూర్చొని వ్రతము పూర్తయిన తర్వాత ఆ బ్రాహ్మణుడి చేత తీర్థప్రసాదాలు పెట్టించుకుంటూ అడిగాడు, ఓయి బ్రాహ్మణుడా, నువ్వు చేస్తున్నటువంటి వ్రతం ఏమిటయ్యా, ఎందుకు చేస్తున్నావు ఈ వ్రతం అని చెప్పేసి అడిగాడు. అప్పుడు తన వృత్తాంతం అంతా కూడా బ్రాహ్మణుడు చెప్పాడు. ఎప్పుడైతే ఈ యొక్క బోయవాడ ఆ వ్రతం గురించి తెలుసుకొని అక్కడే తీర్థప్రసాదాలు తీసుకొని ఆకలి దప్పికలను కూడా భోజనం కూడా అక్కడే చేసి మరలా ఇంటికి బయలుదేరటానికి వీధిలోకి వచ్చి తన మోపును నెత్తిన పెట్టుకుంటూ మనసులో అనుకున్నాడు, నేను కూడా ఈ వ్రతం చేస్తే బాగుండే, ఈ నెత్తిన ఉన్నటువంటి మోపు అమ్మగా వచ్చినటువంటి డబ్బులతోటి ఈ వ్రతాన్ని ఆచరిస్తానని మనసులో సంకల్పించుకున్నాడు. సంకల్పించుకొని ఇంటికి తీసుకొని వెళ్ళి ఆ మోపును భద్రపరుచుకున్నాడు. వానకు తడవకుండా భద్రపరుచుకున్నాడు. పాపం రాత్రి నిద్ర రాలే. నిద్ర రాకపోగా రేపు ఈ వ్రతాన్ని ఈ కట్టెల మోపు అమ్ముడు పోతుందో పోదో, ఈ వ్రతాన్ని నేను చేయగలనో లేదో, నేను మనసులో సంకల్పించుకున్నానే, నా కార్యం నెరవేరుతుందో నెరవేరుదో, ఈ ఆలోచనలతోటి అతనికి నిద్ర రాకపోగా ఎట్లాగో కాలం గడిపి మర్నాడు ఉదయాన్నే లేచి రోజు చేసేటువంటి పనులు కాలకృత్య అనుష్ఠానాలన్నీ కూడా నిర్వర్తించుకొని శుచి అయి స్వామి వారిని మళ్ళా వేడుకున్నాడు. అయ్యా, ఈ మోపు అమ్మినటువంటి డబ్బుతో తప్పకుండా నేను మీ యొక్క వ్రతాన్ని ఆచరిస్తాను అని మనసులో చెప్పుకొని మరలా కట్టెల మోపును నెత్తిన పెట్టుకుని వీధిలోకి వెళ్ళాడు. అనుకోకుండా మంచి ధనవంతులు షావుకారులు ఉన్నటువంటి వీధిలోకి వెళ్ళేటప్పటికీ ఆ మోపులకు విపరీతమైనటువంటి గిరాకీ తగిలింది. దాంతో మంచి ద్రవ్యం డబ్బులు వచ్చాయి. ఆ డబ్బులతో సంతోషించి ఈ వ్రతానికి కావలసిన ఈ సామానంతా కూడా తీసుకొని బంధువర్గాన్ని బ్రాహ్మణులను పిలుచుకొని యథావిధిగా ఆ బోయవాడు ఈ వ్రతాన్ని ఆచరించాడు. ఎప్పుడైతే ఆచరించాడో జీవించి ఉన్నంత వరకు కూడా కష్టమంటే ఏందో లేకుండా జీవిస్తూ ఉన్నాడు ఆ యొక్క బోయవాడు. పరమున మోక్ష ప్రాప్తి పొందాడు. సాక్షాత్తు విష్ణు పాదాల చెంతగా బోయవాడు చేరాడు. ఇది ద్వితీయోధ్యాయ సమాప్త. ద్వితీయోధ్యాయ సమాప్త కాలే నారికేళ గోధుమ చక్ర పిష్ట నివేదనం ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. టెంకాయ కొట్టే.